ఇచ్చిన ప్రతి హామీని చిత్తశుద్ధితో ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న కాంగ్రెస్ ప్రజా సంక్షేమ పాలనపై బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేటీఆర్ చేస్తున్న విమర్శలు కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు ఉన్నాయని చేవెళ్ల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ భీం భరత్ గట్టి కౌంటర్ ఇచ్చారు. శుక్రవారం నాడు స్థానిక మండల జిల్లా స్థాయి నాయకులతో ఏర్పాటు చేసిన భారీ పత్రికా సమావేశాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, కనీసం ఉద్యోగులకి ఒకటో తారీఖున జీతం ఇవ్వలేని బీఆర్ఎస్ ప్రభుత్వం నేడు కాంగ్రెస్ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న హామీలను చూసి ఓర్వలేక దిగజారుడు ఆరోపణలు చేయడం హాస్యాస్పదం అన్నారు. ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాల పంపిణీ మొదలు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రైతు రుణమాఫీ లాంటి హామీలను ఒక్కొక్కటిగా చిత్తశుద్ధితో అమలు చేస్తున్న తీరును భీం భరత్ వివరించారు.
కేవలం ఎనిమిది నెలలు సమయం గడుస్తున్న ఈ సమయంలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందో మనందరికీ తెలుసు. ప్రభుత్వ ఉద్యోగులకు ఫస్ట్ తారీఖు నాడు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి నుంచి ఈనాడు మనం ఫస్ట్ తారీఖే ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు ఇచ్చేటట్టు ఒక సిస్టమ్ తయారు చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నటువంటి రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ వస్తున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదేవిధంగా ఇన్సూరెన్స్ కింద పది లక్షల రూపాయలు ఎవరికైతే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ సంబంధించిన విషయం కావచ్చు, అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అయితే బోడగుండు మీద గుడ్డు మీద వెంట్రుకలు పీకుతున్నట్టు ఈ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఈరోజు విమర్శలు చేసి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రజలను తప్పుదో తప్పుదో పట్టియాలనే దురుద్దేశంతో ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలను కూడా మేము ఖండిస్తూ ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని పత్రిక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మా పార్టీ జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు పెద్దలు నరసింహారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర pollution control board member Satyanarayana Reddy గారు, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ అన్న గారు, మా పార్టీ మండల అధ్యక్షులు మానయ్య గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మన భద్రప్ప గారు, జైపాల్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారు, అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు మాజీ సర్పంచ్ భిక్షపతి గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి సాయి కుమార్, శబరి రెడ్డి.
రణం పేరుతోటి జరిపినటువంటి ఏదైతే ధర్నా ఏదైతే ఉందో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలంగాణ ప్రజలు వారికి ఇచ్చినటువంటి, తెలంగాణ రైతులు వారికి ఇచ్చినటువంటి రుణం తీసుకోవడానికి పెట్టినటువంటి సభగా మన కాంగ్రెస్ పార్టీ వర్ణిస్తూ ఉంది. ఎందుకనంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉండి రైతుల వెన్ను విరిచినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మూడే మూడు అంశాలు మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో అన్నమా రామచంద్ర అని చెప్పి రైతులందరూ గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటే వారిని కనీసం పరామర్శించకుండా పక్క రాష్ట్రాలకు వెళ్ళి రెండు లక్షల రుణమా రెండు లక్షల సహాయం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రైతుల గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వెల్లించినట్టు ఉంటుందా కాదా ఒక్కసారి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దాంతో పాటుగా వాళ్ళు ఏదైతే తెలంగాణ రాష్ట్రం అప్పుడు పదిహేడు వేల కోట్లతోటి సర్ప్లస్ బడ్జెట్తో రాష్ట్రాన్ని యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు ఇస్తే రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు మాట్లాడడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. దాంతో పాటుగా రైతులకు రావాల్సినటువంటి ఏదైతే రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు పర్యాల అధికారంలోకి వచ్చి లక్ష రూపాయల రుణమాఫీనే నాలుగు సార్లు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల చొప్పున చేసి అది మొత్తంగా లక్ష రూపాయలు చేయకుండా తొంభై తొమ్మిది వేలు మాత్రమే చేసినటువంటి మీరు అది మితి కిందనే పోయి ఏ రైతు కూడా లబ్ధి జరగలేదనేది మీకు తెలియదా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. అలాంటిది మీరు ఇప్పుడు హేళనగా లంక బిందెలోనైనా మాట్లాడడం ఎంతవరకు సమంజసమో మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి కేటీఆర్ గారు. ఎందుకు అనంటే మీకు కర్రు కాల్చి తెలంగాణ ప్రజలు బొడ్లో వాత పెట్టినా ఇప్పటి వరకు మీకు కనువిప్పగలగకపోవడం శోచనీయాంశం. ఎందుకనంటే దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయనటువంటి విధంగా ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి రేవంత్ అన్న సర్కార్ ప్రజా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే దాన్ని జీర్ణించుకోలేక మీరు అవాక్కులు చవాకులు పేలడం ఎంతవరకు సమంజసమో మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దయచేసి యావత్ తెలంగాణ రైతాంగం మాత్రం కూడా ఆలోచన చేయాలి. ఏదైతే సాంకేతిక కారణాల చేత అక్కడక్కడ మీకు రైతు రుణమాఫీ కాకపోతే కూడా ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మండలాల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లకు మీ యొక్క సమస్యను చెప్పండి. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మీకు అందరూ కూడా వెన్నుదన్నుగా ఉంటారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఒకటే ఒక ప్రామాణికం, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ తీసుకొని ఉండాలి. డిసెంబర్ పదిహేడో తా ఏడవ తారీఖు లోపల రుణం తీసుకొని ఉంటే ఖచ్చితంగా వారందరూ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కాబట్టి ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు పబ్బం గడుపుకోవడానికి మాత్రమే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరందరూ ఆలోచన చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you one and all.
పూర్ణంగా ప్రతి స్కీమ్ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళే విధంగా కరెంటు బిల్లు కానీ, రెండు వందల యూనిట్లు కానీ, ఏదైతే ఆడ మా మహిళా సోదరులు ఎవరైతే ఉన్నారో ఉచిత బస్సు కానివ్వండి, అదేవిధంగా ప్రతి ఇంటికి గ్యాస్ వెళ్ళే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గ్యాస్ కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్య భద్రత కానివ్వండి, ప్రతిదీ కూడా ప్రభుత్వము నిల నిశిష్టగా నిబద్ధతతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారు కానీ, మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు కానీ వారు చెప్పిన అన్ని అంశాలను సంపూర్ణంగా ప్రభుత్వం ఏదైతే ఉందో ముందుకెళ్తుంది. అదేవిధంగా మనం చూస్తున్నాం, రేపు పూర్తిగా రుణమాఫీతోని రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారిని పిలిచి వరంగల్లో బహిరంగ సభ పెట్టడం కూడా జరుగుతుంది. మరి నిన్న మనం చేవెళ్లలో చూసినట్టయితే వాళ్ళు ఒక పగటి వేషగాలలాగా వాళ్ళది బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే అబద్ధాల స్కూల్ అది. అంటే పొద్దున్న లేచి అసెంబ్లీలో కానీ లేకుంటే పత్రికలలో కానీ మనం ఎన్ని అబద్ధాలు చెప్పాలి అంటే నిజాలు అనేది వాళ్ళు నిక్కష్టగా చెప్పలేని పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది. అలా బీజీ బీఆర్ఎస్ పూర్తిగా అబద్ధాలతోని వాళ్ళు పబ్బం కట్టుకునే రోజు ఉంది. ప్రతి ఇంటికి డబుల్ బెడ్రూమ్ అన్నారు, డబుల్ బెడ్రూమ్ లేదు. పీజీటీ కేజీ అన్నారు, పీజీటీ కేజీ లేదు. ఆరోగ్య భద్రత అన్నారు, ఆరోగ్య భద్రత లేదు. ఇంటికొక ఉద్యోగం అన్నారు, ఇంటికొక ఉద్యోగం లేదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మిగులు బడ్జెట్తో ఇస్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డెబ్బై లక్షల అప్పు చే డెబ్బై లక్షల కోట్ల అప్పు చేసి ప్రభుత్వం సిగ్గుమాలిన ప్ర కేసీఆర్ కేటీఆర్ ఎక్కడ తల ఉంచుకోవాలో మా ఎన్నోసార్లు సందర్భంలో మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది. మీరు ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితులు లేక ప్రజలు వాత పెట్టారు మీకు. మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల కూడా ఉద్యోగస్తుడు తల వారికి ఆత్మగౌరవం పెంచే విధంగా ఉద్యోగాలలో వారికి నెలకు ప్రతి మంత్ ఫస్ట్ నాడే వారికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నిటి కూడా చూస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా సంపూర్ణంగా పార్టీ ఉండదు అనే స్పష్టత వస్తుంది. మరి నిన్న మొన్న మనం చూసాం, హైడ్రా ఇవాళ రాష్ట్రంలో బడా బడా వ్యాపారులు కానీ రాజకీయ నాయకులు కానీ టీఆర్ బీఆర్ఎస్లో ఉన్న నాయకులందరూ కూడా ఈ హైడ్రాతోని భయభ్రాంతులు చెందుతున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ బలహీన బడుగు వర్గాల దళిత గిరిజన ఆత్మగౌరవం పెంచే విధంగా ప్రభుత్వాలు నడిపించే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. మరి ఇలా హైడ్రాతోని కూడా రాష్ట్రంలో మనం ఏదైతే మంచు ముంచు ప్రాంతాలు ఉన్న ప్రాంతం అంతా కూడా మనం చూస్తున్నాం, నికృష్టిగా ఉండి ప్రభుత్వం ముందుకెళ్తున్నది. అలాంటి ప్రభుత్వం మీద వాళ్ళు నిందలేయడం మంచిది కాదు. రేపు మీ మనుగడ ఉండదు. మళ్ళీ మీరు ఏదో కలలుగా అంటున్నారు ఐదేళ్ల తర్వాత వస్తామని చెప్పి. ఐదేళ్ల తర్వాత మీరు బీఆర్ఎస్లో ఉండరు, మీరు బీజేపీలో ఉంటారో మరి ఇంకే పార్టీలో పోతారో, రాజకీయంగా ఉంటారా, రాజకీయ సన్యాసం తీసుకుంటారో కూడా ప్రజలకు అర్థం కాని పరిస్థితుల్లో మీరు మాట్లాడుతున్నారు. అదేవిధంగా మన పెద్దలు.